Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మరి గడిచిన మాసమంతా కూడా దేవుడు తన రెక్కల నీడలో మనల్ని, మన కుటుంబాలను కాచి దాచి కాపాడి భద్రపరిచి క్షేమాన్నిచ్చి కృపచూపి మరొక నూతన మాసంలోనికి మనల్ని ప్రవేశింపజేసిన దేవుణ్ణి స్తుతించుకుందాం. బైబిల్ అనడానికి చాలా చిన్న పదం, చూడడానికి చిన్న పుస్తకం, కానీ ఊహించలేని మన ఊహకు అందని శక్తి దాగుంది అందులో. కొన్ని వేల సంవత్సరాలకు పైగా చరిత్ర, చాలామంది రచయితలు ఆత్మ ప్రేరణతో ఇచ్చిన సాక్ష్యం. కొందరు దేవుడు మనిషికి రాసిన ప్రేమలేఖ అంటారు, మరికొంతమంది దేవుడు మనిషి కలిసి రాసుకున్న డైరీ అంటారు. మనం లోకంలో ఎలా బ్రతకాలో నేర్పే పాఠాలు ఉన్నాయి, పరలోకం చేరడానికి మార్గము ఉంది. ఇదంతా ఒక పక్కన పెడితే అందులోని మనుషులను మనం చూస్తే అందరూ కూడా చాలా సాధారణమైన మనుషులే, కానీ అసాధారణమైన విజయాలు చూసిన వ్యక్తులు. ప్రతి గ్రంథంలో ఇలాంటి విజయాలే మనం చూస్తాం. అందరూ కూడా మనలాంటి మనుషులే, కానీ అంత అసాధారణంగా ఎలా అయ్యారు అంటే అదంతా దేవుడు పట్టించుకుని కల్పించుకున్నారు కాబట్టి. అబ్రహాము గారు చాలా సామాన్య వ్యక్తి, కానీ విశ్వాసులకు తండ్రి అయ్యి ఈరోజు ఈ ఆశీర్వాదానికి, పాప విమోచనకు కారణమయ్యారు. ఆనాడు దేవుడే పిలిచి దేవుడే వాగ్దానం చేశారు. ఆనాడు చేసిన వాగ్దానం ఈనాటికి నెరవేరుతుంది అంటే రెండే రెండు విషయాలు. ఒకటి, దేవుడు పిలిచి వాగ్దానం చేయడం. రెండు, ఆ మాటకు అబ్రహాము గారు లోబడ్డం. అంతే. ఆయన మాటకు లోబడడం ద్వారా ఆత్మ విషయంలో అలానే శారీరకంగా కూడా చాలా ఆశీర్వదించబడ్డారు అబ్రహాము గారు. ఒక గొప్ప జనాంగానికి, దేవుని ప్రజలకు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి రావడానికి కూడా ఒక మూలమయ్యారు, కేవలం లోబడడం ద్వారా, ఆయన చెప్పింది చెప్పినట్టు చేయడం ద్వారా. ఎన్ని తరాలు దాటినా ఈనాటికి ఆ ఆశీర్వాదం నిలిచి ఉంది. విశ్వాసం అంటున్నాం కదా, దేవుణ్ణి నమ్మిన మనలను విశ్వాసులు అంటారు. అసలు ఆ మాట పుట్టిందే అబ్రహాము గారి ద్వారా. ఒక సాధారణమైన వ్యక్తి ఈనాటికి నిలిచి ఉన్నారు అంటే జస్ట్ లోబడడం, దేవుని వాగ్దానం. ఆయన నుండి వచ్చిన ఇస్రాయేలీలు చాలాసార్లు చెరకప్పగించబడ్డారు. ఆ ప్రజలలో ఎంతోమంది వీరులున్నారు. అయినా కొన్నిసార్లు యుద్ధంలో ఓడిపోయారు, చెరకు వెళ్లారు. ఎందుకు అంటే దేవుని మాటకు లోబడలేదు, ఆయన మాట వినలేదు. God is an excellent designer of our life. ఆయన ప్రణాళిక మన ఊహకు కూడా అర్థం కాదు. పరిస్థితులు ఎలా ఉన్నా అబ్రహాము గారిలా లోబడ్డం నేర్చుకుంటే చాలు. He will direct each and every of our step.
మనం ఏ క్షణాన ఎలా అడుగు వేయాలో ఆయన వేయిస్తారు. గిద్యోను గారి గురించి కూడా చదువుకుంటాం న్యాయాధిపతుల గ్రంథంలో. పిరికివాడు శత్రువులకు భయపడి దాక్కున్న వ్యక్తిని బయటికి లాక్కొచ్చి ఒక ఖాళీ కుండలతో దివిటీలతో శత్రువులను పరుగులు తీయించాడు. అది దేవుని గొప్పతనం. దేవుని ఆలోచన నెరవేర్చుకోవడం కోసం ఒక వ్యక్తిని వాడుకుంటారు. వ్యక్తితో పని జరగకపోతే ఆయనే దిగొస్తారు మన కోసం. ఇది నమ్మగలిగితే చాలు మనం. యెఫ్తా ఎన్నిక లేని ఒక వేశ్య కుమారుడు, కానీ తన ద్వారా దేవుడు పద్దెనిమిది సంవత్సరాలు చెరను జయింపజేశాడు. యెహోషువ గారు యెరికో గోడ కూల్చే సన్నివేశం మనందరికీ బాగా తెలుసు. కేవలం దేవుడు చెప్పినట్టు చేశారు. ఏది చెప్తే అదే ప్రాసెస్ ఫాలో అయ్యారు, అంతే. వారి జీవితంలో ఎన్నడూ చూడని ఒక అద్భుతాన్ని చేశారు. ఏలియా గారు, ఎలీషా గారు, ఇలా బైబిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సామాన్యమైన వ్యక్తులే, కానీ వారి జీవితంలో అసాధారణ కార్యాలను చూశారు. ఈరోజు మనం కూడా సామాన్యమైన వారమే, కానీ దేవుని పిలుపు, దేవుని ప్రేమ, దేవుని త్యాగం, దేవుని ప్రణాళిక అర్థం చేసుకుంటూ లోబడుతూ వెళ్ళిపోతూ ఉంటే చాలు. ఆ గ్రంథంలో ఏదైతే శక్తి దాగి ఉందో ఆ శక్తే మనల్ని కూడా నడిపిస్తుంది. ఆ దారిలో ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని స్పీడ్ బ్రేకర్స్ అడ్డొచ్చినా, మన జీవితంలో ఎన్నడూ చూడని, ఎవరూ చేయలేని, ఎవరి వల్ల కాని గొప్ప గొప్ప మైలు రాళ్ళు దాటించి అద్భుతాలను చేస్తారు దేవుడు. కానీ మనం చేయాల్సింది దేవునికి లోబడడమే. ఎటు నడిపిస్తే అటు నడవడమే, అంతే. అదొక్కటే చేస్తే చాలు, మన జీవితాల అద్భుతాలను మనం చూస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మీకే వందనాలు. దేవా, ఇప్పటి వరకు మమ్మల్ని కాచి దాచి కాపాడారు గడిచిన కాలం అంతా కూడా. మరొక నూతన మాసంలోనికి నన్ను, మమ్మల్ని, మా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీరు ఇచ్చిన మరొక నూతన మాసానికే వందనాలు తండ్రి. ఈ మాసమంతా కూడా ప్రభా మీ కృప మాకు తోడుగా ఉంచండి. మీ ఆలోచన, మీ సంకల్పం మా అందరి పట్ల కూడా నెరవేర్చండి. దేవా, మీ ప్రణాళిక ఏదైతుందో ఆ ప్రణాళికలో మేము పూర్తిగా లోబడడానికి సహాయం చేయండి. ఆ ప్రణాళిక మాలో పూర్తిగా నెరవేరడానికి మీరే కృప చూపించండి. మా అడుగులను మీరే స్థిరపరిచి నడిపించి అయా మా గమ్యస్థానాలకు మేము చేరడానికి మీరే కృప చూపమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, నూతనమైన మాసం ఒక నూతనమైన తీర్మానాలతో, నూతనమైన ఉత్తేజముతో, నూతనమైన కృపతో, నూతనమైన వాత్సల్యముతో దేవా బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరే నింపి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, గడిచిన మా మాసంలో ఏవైతే మచ్చలు, ఏవైతే బాధలు, ఏదైతే కన్నీరు నిలిచి ఉందో దాన్ని సంపూర్తిగా కొట్టివేసి ఒక నూతనమైన కృపతో మీరు నింపి బలపరచండి. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి, స్వస్థపరచండి. దేవా హాస్పిటల్స్లో, దేవ హాస్పిటల్ బెడ్స్ మీద ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవన కాలంలో ఉన్న యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల యాక్సిడెంట్స్ అని దేవా రకరకాల పరిస్థితుల బిడ్డలు చిక్కుకుపోతున్నారు తండ్రి. అపవాది ప్రతి కాడిని లయపరిచి దేవా నీ నామానికి మహిమకరంగా యవ్వన కాలంలో ఉన్న బిడ్డలందరినీ కూడా దేవా మీ కాడి మోయడానికి సహాయం చేయండి. రెక్కల నీడలో మీరే ఆశ్రయం ఇవ్వండి, కృప చూపండి దేవా. మా చేతుల కష్టార్జితాన్ని మేము అనుభవించినట్లుగా సహాయం చేసి నడిపించమని మీరు ఇచ్చిన మరొక నూతన దినానికి వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకునే నామ తండ్రి, ఆమేన్.